ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై. జై లలితా మాతకు ఓం ఉమామహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నిన్న క్లాస్ లో 24, 25 శ్లోకాలు చెప్పుకున్నాం.
23, 24.
23, 24. ఇవి ఒకసారి అందరం కలిసి చదువుదాం. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతముభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభంత్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివ స్తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఇవాళ 25వ శ్లోకం, 26, 27 మూడు చెప్పుకుందాం. 25వ శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. ఇక్కడ కూడా ఏంటంటే ఈ 25వ శ్లోకంలో కూడా అమ్మ యొక్క పాదములను పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, పాద అర్చన ఫలితం గురించే ఈ శ్లోకం ఉంటుంది చూడండి. త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత తథా హిత్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ముకుళితకరోత్తంసమకుటాః. ఇంకొకసారి త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత తథా హిత్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ముకుళితకరోత్తంసమకుటాః. ఇక్కడ మొదట్లో ఏం చూడండి, త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే అంటే మనం నిన్న కూడా చెప్పుకున్నాం, శివ అంటే ఈశ్వరుడు, శివ అంటే అమ్మవారు అని. ఇక్కడ మనలో ప్రతి ఒక్కళ్ళకి కూడా సత్వ రజో తమస్సు గుణాలని మూడు గుణాలు ఉంటాయి. ఇవి ఈ త్రిగుణాల గురించి ఇక్కడ మన గురించి చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సత్వ రజో తమో గుణాల నుండి ఉద్భవించారు. అంటే బ్రహ్మదేవుడు రజోగుణం నుండి, విష్ణుదేవుడు సత్వగుణం నుండి, ఈశ్వరుడు తమో గుణం నుంచి ఉద్భవించారు అని మొదటి శ్లోకంలో మొదటి లైన్ లో చెప్పబడింది. భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత అంటే అమ్మవారి చరణాలకు ఏ పూజ జరుగుతుందో అదే త్రిమూర్తులకు కూడా జరిగినట్లు అవుతుంది. అంటే అమ్మవారి చరణాలను పాదాలని పూజిస్తే ఆ పూజ త్రిమూర్తులను పూజించినటువంటి ఫలితం మనకు దక్కుతుంది అని. తర్వాత లైన్ చూడండి, తదాహి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే. అమ్మవారి యొక్క పాదాలకి అంటే అమ్మ సింహాసనంలో కూర్చున్నప్పుడు సింహాసనం ఎత్తుగా ఉంటుంది కదా, కాళ్ళు కిందకి పెట్టుకున్నప్పుడు అది ఒక పీఠం మీద అమ్మ పాదాలు పెట్టుకొని ఉంటుంది. ఆ పీఠము మణిమాణిక్యాలతో నిండి ఉంటుంది. అక్కడ త్రిమూర్తుల యొక్క శిరస్సులు ఉన్నాయి. అంటే అమ్మ పాదాల దగ్గర వారు ఉన్నారు. స్థితే హ్యేతే శస్వన్ముకుళిత కరోత్తంస మకుటాహ. త్రిమూర్తులు సర్వకాల సర్వావస్థల్లో కూడా అమ్మ పాదాలకు నమస్కరిస్తూ ఉంటారు. వారి యొక్క ముకుళిత హస్తాలను జోడించి నమస్కరిస్తారు అనేటటువంటి అర్థం వస్తుంది. అంటే ఇక్కడ దీని యొక్క భావం ఏంటంటే మనము శ్రీదేవిని అమ్మవారిని పూజిస్తే త్రిమూర్తులను పూజించిన ఫలితం వస్తుంది అని. దీనికి శ్లోక రూపంలో కూడా ఒకటి చెప్తారు. ఏంటంటే విష్ణు పూజా సహస్రాణి శివ పూజా శతాని చ అంబికా చరణార్చయాః కలాం నార్హంతి షోడశీమని. అంటే ఏంటంటే 1000 విష్ణు పూజలు, వందల కొద్దీ శివ పూజలు చేసిన దేవి పాద పూజలు అది 16వ వంతు కూడా సమానం కాదు అని. అంటే ఆ దేవతల్ని మనం తక్కువ చేయడం అని అర్థం కాదు. అమ్మని కనుక మనం పూజ చేస్తే అందరి దేవతల్ని పూజించిన ఫలితం వస్తుంది. ముఖ్యంగా అమ్మ చరణాలని అనేటటువంటి అర్థం. ఇప్పుడు దీన్ని నేర్చుకుందాం. త్రయాణాం దేవానాం
త్రయాణాం
దేవానాం
మళ్ళీ
త్రయాణాం దేవానాం
త్రిగుణ జనితానాం తవ శివే
త్రిగుణ జనితానాం తవ శివే త్రిగుణ జనితానాం తవ శివే త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే
మళ్ళీ మొత్తం కలిపి భవేత్ పూజా పూజా
భవేత్ పూజా పూజా భవేత్ పూజా పూజా
తవ చరణయోర్యా విరచిత
తవ చరణయోర్యా విరచిత తవ చరణయోర్యా విరచిత భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత
మొత్తం కలిపి మళ్ళీ తథా హి త్వత్పాదో
తదా హి త్వత్పాదో తదా హి త్వత్పాదో
మళ్ళీ. వహన మణిపీఠస్య నికటే
వహనమణిపీఠస్య నికటే
వహన అనే ద్వా అంటే అక్కడ దో ద్వ చదివాం కాబట్టి వహన మణిపీఠస్య నికటే.
వహన మణిపీఠస్య నికటే.
మళ్ళీ
వహనమణిపీఠస్య నికటే.
మళ్ళీ మొత్తం కలిపి చదవండి.
తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే.
తథా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే.
తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే.
స్థితా హ్యేతే
స్థితాహేతే స్థితాహేతే
మళ్ళీ శస్వన్ముకుళిత
సస్మన్ముకుళిత సస్మన్ముకుళిత
మళ్ళీ స్థితా హ్యేతే శస్వన్ముకుళిత
స్థితాహేతే సస్మన్ముకుళిత
మకుళిత కదండి, ముకుళిత నూకు మావత్తు. కలిపి చదవండి.
స్థితా
ఏతే శస్వన్ముకుళిత కరోత్తం సమకుటాః.
కరోత్తం సమకుటాః.
మళ్ళీ
కరోత్తం సమకుటాః.
కలిపి చదవండి. స్థితే
హేతే సస్వన్ముకుళిత కరోత్తం సమకుట
కరోత్తం సమకుటాః.
కరోత్తం సమకుటాః.
మళ్ళీ ఒకసారి. స్థితా హ్యేతే శస్వన్ముకుళిత కరోత్తం సమకుటాః. శ్లోకం మొత్తం కలిపి చదవండి.
త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే
భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా
విరచిత.
తదా హి
గహనమణిపీఠస్య నికటే స్థితా హేతే శస్వన్ముకుళిత కరోత్తం కరోత్తం సమకుటాః.
సమకుటాః. కరోత్తం సమకుటాః.
26వ శ్లోకం చూద్దాం. ఇక్కడ 26వ శ్లోకంలో ఏంటంటే ఒక్క అంటే శివతత్వం, ఈశ్వరుడు అమ్మవారు తప్ప మిగిలినవన్నీ అశాశ్వతములే, శాశ్వతమైనటువంటి వారు వారు అనేటటువంటి ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మాలిత దృశౌ మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. మళ్ళీ ఒకసారి విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మాలిత దృశౌ మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. ఇక్కడ చూడండి, విరించి అంటే ఏంటంటే బ్రహ్మదేవుడు అనమాట. మనకి చాలా సార్లు పోయిన శ్లోకాల్లో కూడా వచ్చింది. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం అంటే బ్రహ్మదేవుడు సకల లోకాలను, బ్రహ్మదేవుని పని ఏంటి? సృష్టి చేయడం, సృష్టిస్తాడు. అంతేకాకుండా కొన్ని కల్పాల తర్వాత అయినా ఆయన మరణిస్తాడు. అలాగే హరి అంటే విష్ణుమూర్తి. ఇక్కడ హరిరాప్నోతి విరతిం అంటే విష్ణుమూర్తి కొంత విరామాన్ని తీసుకుంటాడు అనమాట. అంటే సృష్టి స్థితి చేస్తాడు కదా, స్థితికారకుడు విష్ణుమూర్తి. అలాగే వినాశం కీనాసో భజతి ధనదోయాతి నిధనం, రెండో లైన్ కదా. కీనాసుడు అంటే యమధర్మరాజు అన్నమాట. యమధర్మరాజు తన శిక్షల ద్వారా నశింపజేస్తాడు. యముడు మృత్యువునికి అధిపతి. అంతేకాకుండా అంత అధిపతి అయినటువంటి వాడు కూడా ప్రళయకాలంలో ఆయన కూడా నశిస్తాడు. తర్వాత వితంద్రి మాహేంద్రి విరతిరపి సమ్మాలిత దృశౌ అంటే ఇక్కడ ఈ రెండో లైన్ లోనే భజతి ధనదోయాతి నిధనం అని ఉంది కదా. ఇక్కడ కుబేరుడు కూడా నవనిధులకు అధిపతి కదా, ఆయన కూడా కొంతకాలం తర్వాత మరణిస్తాడు. తర్వాత మహేంద్రి అంటే ఇక్కడ ఇంద్రుడు అని అనమాట, ఇంద్రునికి సంబంధించినటువంటి పదం. సమ్మాలిత దృశౌ అంటే కన్నులు మూసుకొని విశేషమైన గాఢ నిద్రని ఆయన కూడా పొందుతారు. అంటే దేవతలు కూడా కొంతకాలం తర్వాత మరణిస్తారు. మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతి రసౌ అంటే మహాసంహారం అంటే ప్రళయకాలం అనమాట. అంటే సృష్టి అంతా బ్రహ్మదేవుడు, యమధర్మరాజు, కుబేరుడు, ఇంద్రాదులు, సకల దేవతలు అందరూ నశించినప్పటికీ కూడా ఇక్కడ ఈశ్వరుడు అమ్మవారు మాత్రం ఉంటారు అని ఇక్కడ చూడండి, అసౌ త్వత్పతి అంటే సదాశివుడు ఒక్కడు మాత్రం విహరతి అంటే విశృంఖలంగా మహాతాండవము చేస్తూ సహస్రదళ పద్మంలో అమ్మతో కలిసి కూర్చొని ఉంటాడు. ఇక్కడ శ్రీదేవి యొక్క శివుని యొక్క విశేషాన్ని గురించి చెప్పబడింది అన్నమాట. ఇక్కడ ఏంటంటే దీనిని బట్టి ప్రళయకాలంలో సకలము నశించిన పరమశివునికి సాక్షిగా అయినటువంటి శ్రీదేవి ఉంటుంది. కాబట్టి పార్వతీ పరమేశ్వరుడు నిత్యము అనేటటువంటిది ఇక్కడ తెలియజేస్తుంది. విరించి పంచత్వం,
విరించి పంచత్వం,
విరించి కదమ్మ, విరించి
విరించి పంచత్వం
వ్రజతి హరిరాప్నోతి విరతిం,
వ్రజతి హరిరాప్నోతి విరతిం, వ్రజతి హరిరాప్నోతి విరతిం.
మొత్తం కలిపి చదవండి.
విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం.
మళ్ళీ
విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం.
ఇక్కడ మీకు విరించి పక్కనే ఉంది, విసర్గలు ఉన్నాయి.
పెడుతున్నారు.
విరించి అని చదవాలి, ఆ పదం వినపడాలి విసర్గ. వినాశం కీనాసో,
వినాశం కీనాసో, వినాశం కీనాసో
భజతి ధనదో యాతి నిధనం,
భజతి ధనదో యాతి నిధనం, భజతి ధనదో యాతి నిధనం.
మళ్ళీ
వినాశం కినాసో భజతి ధనదో యాతి నిధనం, వినాశం కినాసో భజతి ధనదో యాతి నిధనం.
వినాశం కీనాసో, కీకి పల్లుంది. వితంద్రీ మాహేంద్రీ,
వితంద్రీ మాహేంద్రీ, వితంద్రీ మాహేంద్రీ
వితతిరపి సమ్మాలిత దృశౌ,
వితతిరపి సమ్మాలిత దృశౌ, వితతిరపి
సమ్మీలిత దృశౌ, మళ్ళీ మొత్తం కలిపి చదవండి.
సమ్మీలిత దృశౌ.
వితంద్రీ మహేంద్రీ వితతిరపి
సమ్మీలిత దృశౌ. మళ్ళీ
వితంద్రీ
మాహేంద్రి,
మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశౌ.
మహాసంహారేస్మిన్,
మహాసంహారే
సంహారేస్మిన్
మహాసంహారేస్మిన్ విహరతి,
విహరతి,
నిహరతి,
విహరతి అమ్మ దిద్దుకోండి. సతి త్వత్పతిరసౌ,
సతి
తత్పతిరసౌ, తత్పతిరసౌ.
మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ.
మహాసంహారే
సంహారేస్మిన్
సంహారేస్మిన్
విహరతి
విహరతి సతి
త్వత్పతిరసౌ.
సౌ.
సతి తత్పతిరసౌ.
మొత్తం కలిపి చదవండి.
మహాసంసారే.
మహాసంహారేస్మిన్.
మహాసంహారేస్మిన్.
విహరతి సతి.
విహరతి సతి.
త్వత్పతిరసౌ.
త్వత్పతిరసౌ.
మొత్తం ఇప్పుడు చదవండి.
విరించి
ఈ లైన్ చదవండి, ఇది కరెక్ట్ గా చదవట్లేదు. చదవండి.
సంహారే
సంహారే.
అందరూ ఒకేసారి మొదలు పెట్టండి. మహా
సంహారేస్మిన్ విహరతి
విహరతి సతి త్వత్పతిరసౌ.
పతిరసౌ.
త్వతిత ఏంటండి? త్వత్పతి రసౌ.
తత్పతి రసౌ.
త్వత్పతి.
తత్పతి.
మొదటి నుంచి చదవండి. విరించి
విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కినాశో.
కీనాసో.
కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మహేంద్రీ.
మాహేంద్రీ.
మాహేంద్రీ.
వితతి రపి సమ్మీలిత దృశౌ. దృశౌ దృశ దృశ. మహాసంహారేస్మిన్.
మహాసంహారేస్మిన్ విహరతి
విహరతి సతి త్వత్పతిరసౌ.
సతి
రసౌ.
మళ్ళీ ఒకసారి చదవండి. విరించి
విరంచి.
విరించి పంచత్వం
వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మహేంద్రీ.
మాహేంద్రీ.
మాహేంద్రీ.
వితతిరపి సమ్మాలిత దృశ.
వితతరిపి
సమ్మాలిత దృశ.
సంహారేస్మిన్ విహరతి సతి.
విహరతి సతి
త్వత్పతిరసౌ.
తత్పతిరసౌ.
తత్పతి కాదండి, తా కింద వా వస్తుంది. త్వత్పతి.
తత్పతి.
27వ శ్లోకం చూడండి. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్య క్రమణ మసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యా పర్యాయస్తవ భవతు యన్మే విలసితం. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్య జపోజల్పమశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యా పర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఇక్కడ అంటే మనలో భగవంతుడు ఆత్మరూపంలో ఉన్నాడు అని మనం చెప్పుకుంటాం కదా. ఈ ఆత్మరూపంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి మనం పూజించినట్లయితే ఆ పూజలు మనం శారీరకంగా చేసినటువంటి భగవంతునికే చెందుతాయి అనేటటువంటి రూపంలో ఇక్కడ శంకరాచార్యుల వారు మనకు చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, జపో జల్ప అంటే జల్పము అంటే స్వేచ్ఛగా సంతోషంగా మాట్లాడేటటువంటి మాటలు అని. అంటే అమ్మ మేము సంతోషంగా మాట్లాడేటటువంటి మాటల్ని కూడా జపం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి అక్షరాలతో మేము మాట్లాడేలాగా మాకు అలాంటి ఫలితం వచ్చేలాగా చూడమని అడగడం అనమాట. శ్రీదేవి మాతృకా వర్ణ రూపిణి అని లలితా సహస్రనామాలలో మనకు చెప్పబడుతుంది కదా. జపం అనేది మూడు రకాలుగా ఉంటుందట. ఏంటి? మనస్సులో చేసేటటువంటి జపం ఒకటి, రెండవది పెదవులు కదుపుతూ చేసేటటువంటి జపం, ఇంకొకటి ఇతరులకు వినపడేటట్లుగా చేసేటటువంటి జపం అన్నమాట. శిల్పం సకలమపి ముద్రా విరచన అంటే ఇక్కడ ఏంటంటే శిల్పము అంటే ఏంటి? హస్తము, చేతులతో చేసేటటువంటి పని అని. ఏది అయినా దృష్టితో మనం చేతులతో కదిపినా చేసినా అమ్మవారి ముందు భక్తులు వేసేటటువంటి ముద్రలుగా భావించు అని. అంటే మనకి చేత కాదు, గొప్ప గొప్ప మహానుభావులు ఇలా ముద్రలు వేసి మంత్రాలకు అనుగుణంగా ముద్రలు వేసి అమ్మను ప్రార్థిస్తారనమాట. అటువంటి ముద్రలు కూడా వేసేటటువంటి శక్తి మాకు లేదు కాబట్టి మేము ఎలా శిల్పంగా వేసినా కూడా, చిన్న బొమ్మలాగా వేసినా కూడా అలాంటి భావన ఫలితం కలగజేయి మాకు అనేటటువంటి అర్థం అనమాట. అంతేకాకుండా మనకి లలిత సహస్రనామాలలో దశముద్ర సమారాధ్య అని వస్తుంది కదా అనేటటువంటి అర్థం కూడా మనకి ఉంది. అంతేకాకుండా గతి ప్రాదక్షిణ్య క్రమణం, గతి అంటే ఏంటి? నడక అని. అంటే మేము నిత్య కృత్యాలలో నడుస్తూ తిరుగుతూ ఉండేటటువంటి దానిని కూడా మేము నీకు ప్రదక్షిణ చేసినట్లుగా భావన చేసి మాకు ఫలితాన్ని ఇయ్యమ్మా అనేటటువంటి అర్థంలాగా మనం అడగడం. అసనాద్యాహుతి విభిహి, అసనము అంటే ఏంటి? అన్నము అని అనమాట. అంటే అమ్మవారిని మేము అన్నం తినే ముందు నీకు అర్పణ చేసినట్లుగా మనసులో భావన చేసుకొని భోజనం చేస్తాము. అది మాకు హోమంలో మనం హవిస్సు అంటాం కదా, అంటే అది తీసుకునే హోమంలో హవిస్సు వేసినప్పుడు అది తీసుకునే దేవతలు మనకి ఫలితాన్ని ఇస్తారు. అలాగే మేము ప్రార్థన చేసి భోజనం చేసినప్పుడు అటువంటి ఫలితాన్ని మాకు ఇవ్వమ్మా అనేటటువంటి అర్థం అనమాట. అంతేకాకుండా మేము పనులు ముగించుకొని పడుకుంటాం కదా, అలా అప్పుడు కూడా నిన్ను ప్రార్థన చేస్తాము, అది నీకు ప్రణామం చేసినట్లుగా భావన చేసి మాకు ఫలితాన్ని ఇవ్వమ్మా అనేటటువంటి అర్థం. అంతేకాకుండా ఇక్కడ సుఖమఖిల మాత్మార్పణ దృశౌ, మూడో లైన్ లో ఉంది కదా, సుఖమఖిల మాత్మార్పణ దృశౌ సపర్యాయ అంటే, సపర్యాయ అంటే పూజా స్వరూపము. మేము ఆత్మార్పణ దృష్టితో అంటే మనస్ఫూర్తిగా చేసేటటువంటి ఏ పని అయినా కూడా నీవు నీ పూజగా స్వీకరించి మాకు ఫలితాన్ని ఇవ్వు. తవ భవతు ఎన్మే విలసితం, అంతేకాకుండా నేను చేసినటువంటి ప్రతి పూజని పూజా విధులుగా భావించమని శంకరాచార్యుల వారు దేవిని ప్రార్థించినట్లుగా ఇక్కడ మనకు తెలియజేస్తున్నారనమాట. అంతేకాకుండా మనకి భగవద్గీతలో ఒక శ్లోకం శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఏంటంటే మన్మనాభవ మద్భక్తో మద్యాజీం మాం నమస్కురు మామే వైశ్యసి కౌంతేయ ప్రతిజానే ప్రియోసిమే అని. అంటే నాయందే మనసును లగ్నం చేసేవాళ్ళు నాకు భక్తుడు అవుతాడు. నీవు నన్ను పూజించి నాకు నమస్కరించినట్లయితే, ఆత్మయందు పూజించినట్లయితే నీవు నన్నే పొందగలవు. అంటే మనం ఏమి చేసినా కూడా భగవంతునికి అర్పణ భావంతో చేస్తే అది మనకి పూర్తి ఫలితం వస్తుంది అనేది ఈ శ్లోకంలో మనకు తెలుస్తుంది. ఈ శ్లోకం నేర్చుకుందాం. జపో జల్ప శిల్పం
జపో జల్ప శిల్పం జపో జల్ప శిల్పం
సకలమపి ముద్రా విరచన
సకలమపి ముద్రా విరచన సకలమపి ముద్రా విరచన.
మొత్తం కలిపి
జపో జల్ప శిల్పం
సకలమపి ముద్రా విరచన.
మళ్ళీ
జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన.
గతి ప్రాదక్షిణ్య
గతి ప్రాదక్షిణ్య గతి ప్రాదక్షిణ్య క్రమణ క్రమణ
క్రమణ మళ్ళీ మసనాద్యాహుతి విధిః
మసనాద్యాహుతి విధిః మసనాద్యాహుతి విధిః.
కలిపి చదవండి.
గతి ప్రాదక్షిణ్య క్రమణ
గతి మసనాద్యాహుతి విధిః. మళ్ళీ
గతి ప్రాదక్షిణ్య క్రమణ మసనాద్యాహుతి విధిః.
ప్రణామ సంవేశ
ప్రణామ సంవేశ ప్రణామ సంవేశ.
ఇక్కడ అక్కడ విసర్గలు తీసేసి దాని కింద సు కింద సావత్తు పెట్టుకోండి. ప్రణామ సంవేశ సుఖమఖిల
ప్రణామ సంవేశ సుఖలమఖిల సుఖమఖిల.
సుఖమఖిల మళ్ళీ
ప్రణామ సంవేశ సుఖమఖిల
మాత్మార్పణ దృశౌ
మాత్మార్పణ దృశౌ మాత్మార్పణ దృశౌ.
మొత్తం కలిపి చదవండి. ప్రణామ సంవేశ సుఖమఖిల
మాత్మార్పణ దృశౌ
సపర్యాయ సపర్యా పర్యాయ
సపర్యాపర్యాయ సపర్యాపర్యాయ
మళ్ళీ స్తవ భవతు యన్మే విలసితం.
స్తవ భవతు యన్మే విలసితం. స్తవ భవతు యన్మే విలసితం.
మొత్తం కలిపి
సపర్యా పర్యాయ స్తవ భవతు యన్మే విలసితం.
మళ్ళీ
సపర్యా పర్యాయ స్తవ భవతు యన్మే విలసితం.
మొత్తం ఫస్ట్ నుంచి చదవండి. జపో
జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదిక్షణ్యక్రమణమచనాద్యాహుతి విధిః.
ప్రణామ
సంవేశ
సుఖమఖిల
సుఖమాత్మార్పణ
దృశ
దృశ
సపర్యా పర్యాయ
పర్యాయస్తవ భవతు
యన్మే విలసితం.
మళ్ళీ ఒకసారి జపో ఫస్ట్ నుంచి చదవండి.
జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్య క్రమణ
మసనాద్యాహుతి విధిః.
మసనాద్యాహుతి విధిః. ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యా పర్యాయస్తవ యన్మే విలసితం.
భవతు